అవగాహనతోనే రహదారి భద్రత సాధ్యమన్నారు జిల్లా కలెక్టర్ రవి, జిల్లా ఎస్పీ మురళీకృష్ణ. అవగాహన కల్పించడం మూలంగానే పటిష్టమైన రహదారి భద్రత సాధ్యమవుతుందని అనకాపల్లి జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి చెప్పారు. 35వ రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా అనకాపల్లి పట్టణం రింగ్ రోడ్డు జంక్షన్ నుండి నెహ్రూ చౌక్ వరకు పోలీస్ రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని ప్రారంభించి మాట్లాడారు. పోలీస్ జిల్లా ఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ అవగాహన సదస్సుల ద్వారా ప్రమాదాల సంఖ్య స్థాయి తగ్గిందని, ప్రమాదాలకు అవకాశం ఉన్న బ్లాక్ స్పాట్స్ గుర్తించి డ్రైవర్లను అప్రమత్తం చేయటం, జరిమానాలు, అవగాహన సదస్సులు నిర్వహించడం వల్ల ప్రమాదాల సంఖ్య స్థాయి తగ్గిందని తెలిపారు. అలాగే పాఠశాలలు, కళాశాలలో విద్యార్థులకు, ఆటో, బస్, లారీ డ్రైవర్లకు అవగాహన కలిగించటం, గత అనుభవాలు పరిగణలోనికి తీసుకుని తగిన చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ముఖ్యంగా మద్యపానం చేసి మితిమీరిన వేగంతో వాహనాలు నడపటం, హెల్మెట్, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవింగ్ చేయటం వల్లే మరణాలు సంభవిస్తున్నాయని చెప్పారు. కూడళ్లు దాటుతున్నప్పుడు పెద్దగా హారన్ మోగించకూడదన్నారు. బాటసార్లు రోడ్డు దాటే సమయంలో జాగ్రత్త వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి డీఎస్పీ సుబ్బరాజు, జిల్లా రవాణా అధికారి ప్రకాష్ రావు, డీవీఎంసీ సభ్యుడు అప్పారావు, ఆటో డ్రైవర్లు, వాలంటీర్లు, పోలీసు రవాణా శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మూడు ముఖ్యమైన అంశాల మీద కంటిన్యూస్ గా పనిచేస్తూ ఉంటాం. దానికి ట్రిపుల్ ఈ కాన్సెప్ట్ అంటాం. ట్రిపుల్ ఈ అంటే engineering, enforcement and education. Engineering చూసుకుంటే ఎక్కడ ఏదైనా వర్క్స్ పెండింగ్ ఉన్నాయి, లేదంటే ఏదైనా డైవర్షన్స్ ఉన్నాయి, లేదంటే ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను, హైవేలో డైరెక్ట్ రోడ్ కలిసి వస్తున్నాయి, అక్కడ ఏదైనా ఇంజనీరింగ్ ఇష్యూస్ ఉన్నాయి అంటే అవి నేషనల్ హైవేస్, R&B department, panchayat శాఖ, పంచాయతీరాజ్ శాఖ వీళ్ళందరితో కలిపి అవి రిజాల్వ్ చేస్తూ ఉంటాం. రెండోది ఎన్ఫోర్స్మెంట్. ఎన్ఫోర్స్మెంట్ భాగంగా మీ అందరికీ తెలుసు, మన పోలీస్ సిబ్బంది అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి కంటిన్యూస్ గా ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్స్ పెడుతూ ఉంటారు. దాంట్లో drink and drive issues ఉండొచ్చు, లేదంటే వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ ఇష్యూస్ ఉండొచ్చు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ మీద కంటిన్యూస్ గా ఒక ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ మాత్రం జరుగుతుంది. కానీ ఈ అన్నిటికన్నా, ఈ రెండింటికన్నా ముఖ్యం అంటే ఎడ్యుకేషన్.
ఎడ్యుకేషన్లో ప్రతి ఒక్కరూ అనకాపల్లిలో ఉన్న, అనకాపల్లి నుంచి పాస్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా రోడ్ సేఫ్టీ మీద అవగాహన ఉండాలి. మోస్ట్లీ పిలియన్ డ్రైవర్స్కి కూడా ఎడ్యుకేషన్ ఒకటి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ తరఫున ప్రయత్నం చేస్తారు. కానీ దీంట్లో సివిల్ సొసైటీ, పాత్రికేయ మిత్రులు అందరిది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులకి నా కోరేది ఒకటి అంటే, దయచేసి దీనికి ఎక్కువ మీరు స్పేస్ ఇవ్వండి. ఈ రోడ్ సేఫ్టీ గురించి ఎంత మనం అవేర్నెస్ తీసుకురాగలుగుతామో అంత తీసుకురాగలగండి. ఎందుకంటే even today lot of our junctions లో రోడ్ సేఫ్టీ పెంచడం అవసరం ఉంది. ఏదో ఒక కారణం వల్ల కొంచెం తొందరపడి ఏదో ఒక తొందరగా ఎక్కడైనా రీచ్ అవుతున్నారు, లేదంటే ఏదైనా ఒక అర్జెంట్ పని ఉంది. ఎంత అర్జెంట్ పని ఉన్నా కూడా వాళ్ళకి సొంత అంటే స్వయంగా రోడ్ సేఫ్టీ మీద అవగాహన రావాలి. ఇది అందరికీ ఈ రోడ్ సేఫ్టీ అవగాహన వస్తే ఖచ్చితంగా ఓవరాల్ రోడ్ సేఫ్టీ మన జిల్లాలో పెరుగుతుంది. మీరు ఒక చూస్తే గత ఇయర్ నుంచి ఈ ఇయర్లో కొంత పర్సంటేజ్ ఆఫ్ ఫెటల్ యాక్సిడెంట్స్ తగ్గింది. ఇప్పుడే ఎస్పీ గారు చెప్పేలాగా అన్ని బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి ఆ బ్లాక్ స్పాట్స్ మీద కంటిన్యూస్ వర్కౌట్ చేస్తున్నాం. కానీ అన్ని అయిన తర్వాత కూడా most important is awareness and education. So దయచేసి ఇక్కడ హాజరైన అందరూ ఎంత సాధ్యమైన వరకు ఇది ఒకటే ఈ రోజు ఒకటి ర్యాలీ రూపంలో కాకుండా దీని గురించి కంటిన్యూస్ మీరు ఎక్కడ వెళ్తారు, ఎలా మనం ప్లాంటేషన్ డ్రైవ్లో మీరు చాలా ముందుగా వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు, అదేవిధంగా రోడ్ సేఫ్టీలో కూడా మీరు అందరూ దయచేసి ముందుగా వచ్చి మా అందరికీ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి రోడ్ సేఫ్టీ మీద ఎక్కువగా అవగాహన తీసుకురావాలి. మన అనకాపల్లి జిల్లా especially national highways sensitive points మీద మనం మాక్సిమం ఇంకా ఎన్ని ఫంక్షన్ పెట్టొచ్చు అంతా పెట్టొచ్చు. ఈ ఒక్క రోజే కాకుండా ఎప్పుడైనా పెట్టాలి అంటే పెట్టండి. ఆల్రెడీ డిఆర్డిఏ మన డిఆర్డిఏ డిపార్ట్మెంట్ ద్వారా, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కంబైన్డ్గా చాలా యాక్టివిటీస్ పెడుతున్నారు. ఇంకా ఎక్కువ పెట్టాలి అని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అలాంటి అన్ని ఇనిషియేటివ్లో జిల్లా యంత్రాంగం తరఫు, అదేవిధంగా మీకు ప్రైవేట్ కంపెనీస్ ఉండొచ్చు, గవర్నమెంట్ కంపెనీస్ ఉండొచ్చు, వాళ్ళు కూడా ముందుగా వచ్చి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దయచేసి లేటెస్ట్ ఒక ప్లెజ్ లాగా తీసుకుంటాము. We will keep on promoting road safety activities in our district. So ఈరోజు ఇంత ఎండలో కూడా మీరు ఇక్కడ ఈ టైంలో ఉన్నారు, అందుకు చాలా ధన్యవాదాలు తెలిపిస్తున్నాను.